హలో,
సీఎం
చెప్పండి.
8 అయింది, వాటర్ ఫ్రంట్లో ఉన్నాను. మళ్ళీ లేట్ అయితే పాలిటీషియన్స్కి టైం సెన్స్ లేదంటావుగా.
హలో, నేను రావట్లేదు చెప్పాను కదా.
ఓ, ఇంకా స్టార్ట్ అవ్వలేదా? పర్లేదు, ఐల్ వెయిట్.
సీఎం గారు, I'm not coming.
Sir ఇక్కడ సార్.
చెప్పండి.
హలో, ఏరి, ఎక్కడున్నారు?
హాయ్,
మీకు సిగ్గులేదా? ఏం సీఎం మీరు? ఎంత ఇన్కన్వీనియన్స్ ప్రజలకి, ఎంత టైం వేస్ట్. ఇదంతా ప్రజల రిసోర్సెసే కదా. నేను రానని చెప్పాను కూడా. ఏదో జోక్గా ఉందా మీకు?
ఇక్కడ నేను ఒఫీషియల్ పని మీద వచ్చాను అర్చన. చూడు పని చేస్తున్నా,
ఏంటా పని చూపించండి.
చూడు ఈ ఫైల్స్ చూస్తున్నా, meeting some people. Archana
Madam madam, good evening madam.
Mohan, నువ్వేంటిక్కడ?
ఇది మా ఆఫీస్ మేడం. సీఎం గారు ఏసీబీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇప్పించారు. నెలకు 1,00,000 రూపాయలు జీతం. ఇదంతా మీ వల్లే మేడం. సరోజ కేసు సార్ పర్సనల్గా చూస్తున్నారు, ఎంక్వైరీ కూడా చేస్తున్నారు madam. Madam tea.
Thanks.
Okay madam.
కూర్చోండి. సో
సారీ సీఎం గారు.
call me Arjun.
Arjun, మీరు సీఎం?
అయితే
టైం పడుతుంది. నాకు చాలా భయం వేసింది. కానీ మీకు కోపం రాదా?
ఇంతకు ముందు ఉండేది, సీఎం అయ్యాక అంతా పోయింది. మేము కోపంగా ఉండకూడదు కదా. ఏం తిందాం?
ఫైర్ బ్రాండ్ అనేవాళ్ళ కాలేజ్లో అట్లీస్ట్ 10 మందిని చెప్తూ కొట్టుంటాను నేను.
నా లైఫ్లో ఇంట్రెస్టింగ్ ఏముంటుంది అర్చన? సీఎం గారు అబ్బాయిని, టాప్ స్కూల్స్కి వెళ్ళాను, యూఎస్కి వెళ్ళాను.
నేనెలాంటిదాన్ని అనుకుంటున్నారు? సారీ సారీ, చెప్పండి.
నా లైఫ్లో ఏముంటుంది? అన్నీ ఉంటాయి కానీ ఏముండవు. అదే నా లైఫ్.
సార్, హోమ్ మినిస్టర్ గారు ఫోన్ సార్. ఓకే ఓకే, నేను మాట్లాడతాను సార్.
మీకు పర్సనల్ ఫోన్ లేదా? గర్ల్ ఫ్రెండ్స్ కాల్ చేస్తే? మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
No, I won't leak the info. జనరల్గా అడిగా.
ఫ్రెండ్స్ ఉన్నారు, అందులో కొంతమంది గర్ల్స్ ఉన్నారు.
అది కాదు, యుఎస్లో డేటింగ్ వగైరా.
స్టూడెంట్గా ఉన్నప్పుడు ఉండేవారు.
నచ్చలా?
నచ్చలా. మరి నీకు?
మీరు నాకు పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తారా?
నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేరా?
ఇస్తారా ప్లీజ్? It be cool.
నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేరా? నేను చెప్పాను కదా, చెప్తే ఇస్తా.
ఇస్తే చెప్తా. సీఎం కదా మీరు, డీల్స్ చేయటంలో ఎక్స్పర్ట్. ఎనీవే, నాకు ఎవరు నచ్చలా.
Thanks.
What?
Nothing.
Sorry sir, Ali మీతో అర్జెంట్గా మాట్లాడాలంటున్నారు.
One second.
Yeah,
Ali,
Sir sir త్వరగా రండి సార్, ఇక్కడ కొంపలు అంటుకుంటున్నాయి సార్.
Hey Ali, waste fellow, ఇక్కడ రా. ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, నాతో మాట్లాడు.
ఏయ్ త్వరగా రండి సార్. Sir
I'm really sorry, I have to go.
no, it's okay. అవును, it's getting late.
I had a great evening. Thank you.
Me too.
Bye Archana.
Bye CM గారు.
Arjun.
Time పడుతుంది.
నీచ్ కమీనే కుత్తే, అర్జున్ ఎవరికో లైన్ వేయడానికి నన్ను వాడుకుంటావా?
నేను చెప్పేది
ఆ అల్లా కూడా నేను క్షమించడురా.
అబ్బా సార్,
వేస్ట్ ఫెలో, చంపేస్తాడు, అయిపోయావురా నువ్వు.
ఏ అని చంపేస్తావా ఏంటి?
చెప్పు, అది యాక్టింగ్ ఆ రియలా?
ఏది
ఆ రొమాన్స్ ప్లాన్
రత్న? అది యాక్టింగ్.
యాక్టింగా? సిగ్గు లేదు, సీఎం అయ్యుండి ఒక అమ్మాయిని మోసం చేస్తావా? వీడే చెప్పుంటాడు.
నాకేం తెలియదు.
బ్రెయిన్లెస్ ఫెలో, కొట్టేస్తాను. ఛీ, యూస్లెస్ ఫెలో.
రత్న, ఇది మోసం కాదు, చిన్న స్కీమ్ అంతే.
ఇంత ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టుకుని ఇన్ని స్కీములా? స్కీమో ప్రేమో నాకు డౌటే. నేను రిస్క్ తీసుకోలేను. నాకిచ్చే నా 50 crores నాకిచ్చే. 50 వద్దులే, 5 చాలు. నీతో ఉన్నందుకు ఏమీ ఒరగకపోయినా దేశం మీద ప్రేమ పుట్టింది. మిగిలింది ఆ గవర్నమెంట్ అకౌంట్లో వేసుకో.
ఏ రత్న,
ఇదిగో అర్జున్, ఆ పిల్లతో లవ్లో పడితే నీ ఇష్టం, లేకపోతే ఏం అడ్వాన్స్ అవ్వకు. నాకు ఇలా ముద్దులు గిద్దులు పెట్టుకుంటే ఇష్టం లేదు, మళ్ళీ నేనే రిజెక్ట్ చేయాల్సి వస్తుంది, సరేనా? ఇంకా నయం నేను అడ్వాన్స్ అవ్వలేదు. కండ ఉన్నవాడికి గుండె ఉండదని మా అమ్మ చెప్తూ ఉంటుంది.
ఏ రత్న, ఇటు చూడు, ఇలా రా.
లేదు బాస్, ఫస్ట్ కమిట్మెంట్ ఇవ్వు, అప్పుడే లైఫ్లో అన్నీ దొరకవు Arjun.
I got you something. మీకు పర్సనల్ ఫోన్ ఉంటే బెటర్ అని నా నెంబర్ సేవ్ చేసుకోండి.
ఇందులో ఓన్లీ నీ నంబరే ఉంటుంది.
ఇలా స్మోక్ చేస్తూ ఏం మెసేజ్ ఇస్తున్నారు ప్రజలకి?
మానేశా.
అంతేనా?
అంతే, నీకోసం.
నీకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా?
ఇలా తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు అర్చన. ఆ 1,00,000 కోట్లు కరెక్ట్గా ప్రజలకు ఖర్చు పెడితే చాలు, నాకు ఇంకేం వద్దు.
నిజంగా ఆ 1,00,000 కోట్లు ప్రజలకు ఖర్చు పెడతారా?
ఏ నమ్మవా?
నిన్ను నమ్ముతాను అర్జున్.
ఏంటి దారుణం, ఏంటి అమానుషం, ఏం తప్పు చేశారు వీళ్ళు? తప్పు చేసింది మేము. ఈరోజు సిగ్గుతో నేను నా పార్టీ తలదించుకుంటున్నాం. ఒక అసమర్థుణ్ణి సీఎం చేశాను. ఛీ, దయచేసి మమ్మల్ని క్షమించండి ప్లీజ్. దిగిపో, నీకు చేత కాకపోతే దిగిపో. నీ వల్ల కాకపోతే గ్లాస్ కడుక్కు ఇంట్లో కూర్చోరా. రాష్ట్రాన్ని పరిపాలించడం ఏంటో నేను చూపిస్తాను. నా రాష్ట్రాన్ని, నా ప్రజల్ని నేను పాలించుకుంటాను. ఇంత ప్రమాదం జరిగి ఇంతమంది చచ్చిపోతే ఫ్యాషన్ పెరగడికి వచ్చినట్టు గంట తర్వాత వస్తావా? సిగ్గు లేదా? చూడరా, ఈ శవాలు చూసానని నీ మనసు కరుగుతుందేమో. ఈ సీఎం మన రాష్ట్రానికి పట్టిన శని. శని. ఇంటెలిజెన్స్ వాళ్ళేరి, వాళ్ళని కూడా ఏసీబీలో కలిపేస్తుంటాడు. నేనే గనక సీఎంనైతే ఇలాంటి ప్రమాదాలు జరగవు. వాళ్ళ ప్రాణాలకి నా ప్రాణం అడ్డుగా పెట్టి బతికించుకుంటాను. అక్కర్లా, నేను సీఎం అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి 10 లక్షలు
సార్, మిమ్మల్ని ధనుంజయ్ గారు చేతగాని సీఎం అంటున్నారు, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. పిచ్చివాగుడు వాగడానికి నేనేమి సీఎం పదవి కోసం గడ్డి కరుస్తున్న వాడిని కాదు, నేనే సీఎంని. My name is Arjun Prasad and I am the chief minister.
కొద్దిసేపటి క్రితం లుంబిని పార్క్లో జరిగిన తీవ్రమైన బాంబు పేలుళ్లో 32 మంది మరణించారు, 120 మంది తీవ్రంగా గాయపడ్డారు.
ముఖ్యమంత్రి అత్యవసర సమీక్షా సమావేశానికి ఆదేశించారు. మరికొద్దిసేపట్లో ఈ దుర్ఘటనపై రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు.
చెప్పండి హోమ్ మినిస్టర్ గారు, ఏం చేద్దాం?
ఎంక్వైరీకి ఆర్డర్ ఇద్దాం sir. Compensation 5 lakhs for death, 2 lakhs for injured. వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ మనమే భరిద్దాం.
అంతేనా?
ఇమీడియట్గా పాకిస్తాన్ డౌన్ డౌన్ అని ర్యాలీ తీద్దాం. ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది.
హోమ్ మినిస్టర్ గారు, మన సిటీలో పాపులేషన్ ఎంతండి?
80 lakhs sir.
Police force
8,000.
మన రాష్ట్రాన్ని బట్టలు తీసి కూర్చోబెట్టి వాళ్ళని టెర్రరిజం చేయొద్దు చేయొద్దు అంటే ఊరుకుంటారండి? బుల్ ప్రూఫ్ జాకెట్లు అక్కర్లేదు సార్, కట్టుకోవడానికి వచ్చిన గుడ్డు ముక్కను ఇవ్వాలి కదా. ప్రతిసారి అదే రియాక్షన్, 5 లక్షలు ఇవ్వడం, ఎంక్వైరీలు చేయడం, పాకిస్తాన్ని తిట్టడం. అరే ప్రజలేం అడగరనేగా మీ ధైర్యం? ఆకలేస్తే అడుగుతారు, అంతేగాని ఎక్కడి నుంచో ఎవరో వచ్చి బాంబులేస్తారని అనుకోరండి. ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది. ఆ నమ్మకాన్ని మనం మంటగలుపుతున్నాం. సిగ్గుండకర్లా మనకి?
అది central issue sir.
Central issue, so happy. మనం ఏం చేయక్కర్లేదు. అసలు మీరు ఏం పని చేస్తారు చెప్పండి? 5,000 క్రోర్స్తో సిటీ ట్రబుల్డ్ ఏరియాస్లో బిల్డింగ్స్ రీవ్యాంప్ చేయండి. 10,000 కోట్లతో కొత్త పోలీస్ అకాడమీ స్టార్ట్ చేయండి. Upgrade all weapons. Next 2 yearsలో 50,000 police పర్సనల్ని హైర్ చేయండి. కానీ ఒక్క విషయం, ప్రతి పైసా ఈ ప్రాజెక్ట్ ఖర్చు పెట్టారు. Every penny has to be accounted for.
పైసా పైసా అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్.
10% తీసుకోండి, పోనీ 20 తీసుకోండి.
Okay sir.
Go.
Hello చిన్న, షామీర్పేటలో మన ల్యాండ్ పక్కన ఇంకో 1000 ఎకరాలు కొనండిరా. ఎందుకేంట్రా, అక్కడ పోలీస్ అకాడమీ పెడుతున్నాం.
ఎందుకు సార్ అనవసరంగా బాధపడతారు? వాళ్ళు దేనితోటైనా వ్యాపారం చేయగలరు.
మిగిలిన విషయాలు నేను వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఓకే
సార్, ధనుంజయ్ పెద్ద ఆయన కలిశాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరేమైనా చేయాలి సార్.
రేపు ఎట్టి పరిస్థితుల్లో పెద్దనాన్ని కలుస్తున్నాను. ఆ యాదవులకు పవర్ రానే ఉంది.